హైదరాబాద్ అమీర్పేట డివిజన్లోని శోభా కాలనీలో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ పాల్గొన్నారు. ఉచిత వైద్య శిబిరాలు సద్వినియోగం చేసుకుని వైద్య పరీక్షలు తప్పనిసరిగా జరిపించుకోవాలని ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ తెలిపారు. వైద్య పరీక్షల ద్వారా మన ఆరోగ్య పరిస్థితి, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వైద్యులు సూచనలు చేస్తారని అన్నారు.
Another vice governor.
ప్రపంచవ్యాప్తంగా మరి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో జరిగేటువంటి కార్యక్రమాలు ఒక 200 దేశాలలో జరుగుతున్నటువంటి మంచి కార్యక్రమాలని మనం సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నేను మా అధ్యక్షుల వారికి, ప్రదీప్ గారికి రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఇక్కడ మీరు పర్పస్ ఏంటంటే ఇక్కడ హాస్టల్ స్టూడెంట్స్ ఎక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం ఇక్కడ ఏర్పాటు చేశారు. బట్ హాస్టల్ అసోసియేషన్ వాళ్ళతోని ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి హాలిడే ఎప్పుడు ఉంది, ఈరోజు సండే అయినప్పటికీ అందరు కలిసి యూనిఫామ్గా చేస్తే చాలా మందికి మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. నేను స్టూడెంట్స్కి అందరు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మనం యంగ్స్టర్స్ కాబట్టి నాకేం కాలేదు, ఏమి కాదు, నా ఆరోగ్యం ఫిట్గా ఉందని మనం అనుకుంటాం. బట్ ఇవాళ రేపు ఏ సమస్యలు మనకు ఆరోగ్యపరమైన సమస్యలు వస్తున్నాయో మనకే తెలియదు. ఎందుకంటే కరోనా చూశాను, నీకు వరల్డ్ వైడ్గా కరోనా వస్తుందని, అసలు మనము మాస్కులు వేసుకొని ఉంటామని, ఇళ్ళకి బయటికి వెళ్ళమని మనం కలలో కూడా ఊహించాలి. ఇవాళ రేపు డిసీజ్ అనేది చిన్నపిల్లలకు కూడా వస్తుంది, స్టూడెంట్స్కి వస్తుంది. మనమేమనుకుంటున్నాం, 50 years above ఉన్న వాళ్ళకి వస్తుందని మనం అనుకుంటున్నాం. బట్ అన్ఫార్చునేట్ ఏంటంటే దేశంలో అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళకి అందరికీ వస్తుంది. లేడీస్ జెంట్స్ అని తేడా లేకుండా అందరికీ లేనిపోని సమస్యలు వస్తున్నాయి. ఎంతకైనా బెటర్ ఇటువంటి ఆపర్చునిటీని మనం యూటిలైజ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు మన ప్రాంగణంలో, మన ప్రాంతంలో లయన్స్ క్లబ్ వాళ్ళు ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించినప్పుడు దాన్ని మనమే ఇనిషియేట్ చేసి మన హెల్త్ మనం చెక్ చేయించుకోవడంలో మనకేం తప్పు లేదు.